Hi friends, Kathamrutha లహరికి సుస్వాగతం. ఈరోజు మహాలక్ష్మి ఎయిత్ ఎపిసోడు వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేస్తున్నాను. ఒక్కసారిగా చెలరేగిన పెనుగాలికి అంత పెద్ద రావి చెట్టు పెడబెడమంటూ కూకటి వేళ్లతో సహా నేల కొరిగింది. అకస్మాత్తుగా సంభవించిన ఆ బీభత్సం చూస్తుంటే తాంత్రిక విద్యల్లో అంతో ఇంతో ప్రవేశం ఉన్న నాలో ఏదో అనుమానం రేకెత్తి, నీకు ఇష్టం లేనిదే ఏ పని జరగత్తల్లి అని మహాలక్ష్మి ప్రేతాత్మకు మనసులోనే మాటిచ్చాను. నేను ఊహించినట్లే మరుక్షణమే ఆ అల్లకల్లోలం పూర్తిగా సద్దుమణిగింది. పురోహితుడు చివాల లేచి కూర్చున్నాడు. నా సలహా మేరకు శర్మగారు ఇక ఆ తంతు విరమించి శవానికి అంత్యక్రియలు జరిపించి ఆ రోజే మహాలక్ష్మి నిలయం తలుపులు శాశ్వతంగా మూసేశారు. ఊరికి ఎంతో సేవ చేసిన డాక్టర్ బాబు పాపం ప్రాణాధికంగా ప్రేమించిన మహాలక్ష్మి మరణాన్ని తట్టుకోలేక దాదాపు పిచ్చివాడై ఎవరికీ చెప్పకుండానే ఎటో వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అతడు ఏమయ్యాడో ఆ భగవంతుడికే ఎరుక. కన్నబిడ్డలా పెంచుకున్న మేనగోడలి అకాల మరణం కృంగదీయటంలో శర్మ దంపతులు అట్టే కాలం బ్రతకలేదు. వాళ్ళు చనిపోగానే శర్మగారి దూరపు బంధువులు ఒకళ్ళిద్దరూ మహాలక్ష్మి నిలయాన్ని సొంతం చేసుకునే ప్రయత్నం చేశారు. కానీ భవనం ఆవరణలో అడుగు పెట్టకముందే ఎవరో తరిమేసినట్లు భయపడి వెనక్కి పారిపోవడంతో ఆ తర్వాత ఇంకెవ్వరూ అటుకేసి కన్నెత్తి చూసే సాహసం చేయలేదు. అప్పుడప్పుడు అర్ధరాత్రి వేళ అట్నుంచి ఏవో అరుపులు ఏడుపు వినిపిస్తుంటాయని ఊరి జనం చెప్పుకోవడం చాలాసార్లు విన్నాను. అది నిజమో వాళ్ళ భ్రమో తెలియదు. కానీ నాకు మాత్రం నిమ్మవృక్షం దగ్గరికి వెళ్ళినప్పుడల్లా కొమ్మల్లో నుంచి బాబా అని మహాలక్ష్మి పిలుస్తున్నట్లు ఆలాపనగా అనిపిస్తూనే ఉంటుంది. అందుకే దాన్ని మహాలక్ష్మిగా భావిస్తూ ఇన్నేళ్ళు భారంగా బ్రతికీడుస్తున్నాను. ఇదంతా నిన్న మొన్నటి కథ కాదు. ఈ విషాదఘట్టం ముగిసి దాదాపు డెబ్భై వసంతాలు గడిచాయి. కానీ ఇప్పుడు నువ్వు చెప్పేది వింటుంటే డాక్టర్ బాబుతో జీవితం పంచుకోవాలన్న ఆశ నెరవేరకుండానే అపశుభం ఎరగని కన్నెపిల్లగా కాటికి చేరిన ఆమె ఆత్మ ఎంతగా క్షోభిస్తూ ఇక్కడిక్కడే తిరుగుతుందని నాకు స్పష్టంగా అర్థమైంది. ఇన్నేళ్లుగా నీ జోలికి రాని మహాలక్ష్మి ప్రేతాత్మ ఇప్పుడు నిన్ను మనిషి రూపంలో భ్రమపెట్టి ఈ ఊరి వరకు తీసుకొచ్చిందంటే నిన్ను తనలో ఐక్యం చేసుకోవడానికే అయి ఉంటుంది. కానీ ఇంతకాలం ఆ ప్రయత్నమే జరగలేదంటే ఖచ్చితంగా ఇప్పటి వరకు ఏదో దైవశక్తి అడ్డుపడి నిన్ను కాపాడి ఉంటుందని నా నమ్మకం. ఆయన లిప్తపాటు చెప్పడం ఆపి ఒకసారి మనోజ్ని నిలువెల్లా నిశితంగా పరికించారు.
మనో సంభ్రమాశ్చర్యాలతో నోట మాట రాక ముందు అవునన్నట్లు తలూపి తర్వాత పుట్టినరోజు నుంచి తన మెడలో ఉన్న తావీసు జారిపోయిన సంగతి వివరంగా చెప్పాడు. విషయం విన్న మరుక్షణమే ఆయన లేచి వెళ్ళి దేవుడి పీఠం ముందున్న కుంకుమ పళ్ళెంలోంచి రక్షరేఖ తీసి మనోజ్ మెడలో వేసి, పెళ్లి విషయం చెప్పడం వల్ల నువ్వొక పెద్ద పెను ప్రమాదం నుంచి బయటపడ్డావు నాయన. జరగబోయే నీ పెళ్లి గురించి తెలిసాక తనలా మరో కన్నెపిల్ల జీవితం అధోగతి పాలు కాకూడదనే మహాలక్ష్మి ప్రేతాత్మ నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టి ఉంటుందని, భవిష్యత్తులో ఇంకెప్పుడు నీ జోలికి రాదని నా నమ్మకం. అయినా సరే ఎందుకైనా మంచిది, వీలైనంత శీఘ్రంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే శ్రేయస్కరం. ఈ రక్షరేఖ నీ మెడలో ఉన్నంతకాలం నీకెలాంటి హాని జరగదు. క్షుద్రశక్తులు ఎప్పుడైనా దైవశక్తి ముందు నిర్వీర్యం కాక తప్పదు. దీన్ని జీవితంలో పొరపాటున కూడా జారవిడుచుకోకు. దైవ దర్శనం చేసుకుని వెంటనే బయలుదేరు. బహుశా ఇప్పుడు నీ వాహనం నువ్వు చెప్పినట్లే వింటుంది. రాత్రి జరిగిన సంఘటన గురించి ఎవరికీ చెప్పకు, ఒక పీడకలగా భావించి మర్చిపో అని హెచ్చరించారు. మనోజ్ తడబడే అడుగులతో గర్భగుడిలో ప్రవేశించి నిలువెత్తున అభయముద్రలో ఉన్న ఆంజనేయుడికి సాష్టాంగ ప్రమాణం చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళబోతూ మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి స్వామీజీ పాదాలకు నమస్కరించి తటపటాయిస్తూ నిలబడ్డాడు. ఆయన ఆశీర్వదిస్తూనే అతడి అంతర్యాన్ని గ్రహించినట్లు గుంభనగా నవ్వి కూర్చోమన్నట్లు సైగ చేసి తను పక్కనే కూర్చుని, నీ సందేహం నాకు అవగతమైంది నాయన. గుళ్ళు గోపురాలు నిర్మించి పూజా మందిరాల్లో కొలువుంచి నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించే భాగవతోత్తములు కూడా కలడు కలండలుడు వాడు కలడో లేడో అని దైవం ఉనికిని సందేహించిన సందర్భాలెన్నో ఉన్నాయి. అలాంటిది ఆధునిక విజ్ఞానాన్ని వంట పట్టించుకున్న విద్యావంతుడివి, యువకుడివి నీకు కలగడంలో తప్పులేదు. కానీ ఈ అనంత విశ్వంలో మనిషి మేధస్సుకు విజ్ఞానానికి అంతుపట్టని అద్భుత అతీవ శక్తి దైవం. ఆ సర్వాంతర్యామి సృష్టే ఈ దేహం. దేహంలో అంతర్లీనమైన కంటికి కనిపించనిది అంతరాత్మ. దేహాన్ని విడిచిపెట్టిన మరుక్షణం అది పరమాత్మలో లీనం కావడమే ముక్తి, మోక్షం. కానీ మహాలక్ష్మిల జీవితంలో ఏ సుఖ సంతోషాలు అనుభవించకుండా, ఆశలు కోరికలు తీరకుండా దేహాన్ని విడిచిన ఆత్మలు మాత్రమే ప్రేతాత్మగా మారి శూన్యంలో సంచరిస్తూ ఘోషిస్తాయి. అవి దృగ్గోచరం అయినా కాకుండా వాటి ఉనికిని మనం విశ్వసించక తప్పదు. అందుకు నీకు దృష్టాంతం చూపిస్తాను.
పవన్ కుమారు వృత్తిరీత్యా డాక్టర్ అయినా మంచి చిత్రకారుడు, భావుకుడు. కంటపడ్డ ప్రతి సుందర దృశ్యాన్ని కొంచెతో అద్భుతంగా చిత్రించేవాడు. ఆ విద్యను మహాలక్ష్మి ముచ్చటపడి నేర్చుకుంది. ఒకసారి ఇద్దరు ఒకరి చిత్రం ఒకరు జీవకళ ఉట్టిపడేలా చిత్రీకరించి నాకు జన్మదిన కానుకగా ఇచ్చారు. వాళ్ళ చిత్రకళా నైపుణ్యం చూసి ఆ రోజు నేను ఎంత మురిసిపోయానో మాటల్లో చెప్పలేను. తర్వాత కొద్ది రోజులకే ఈ దుర్ఘటన జరిగింది. వాళ్ళ స్మృతి చిహ్నంగా దాన్ని ఈ ఆలయంలోనే భద్రపరిచాను. అదిగో చూడు అంటూ తర్జనితో గర్భగుడి ద్వారం వైపు చూపించారు. మనోజ్ ఒక్క ఉదుటను లేచి గోడకు తగిలించి ఉన్న రెండు ఫోటోలను పట్టలేని కుతూహలంతో గుచ్చిగుచ్చి చూశాడు. మరుక్షణం భూమి ఆకాశం ఏకమై తనను చాపచుట్టలా చుట్టేసినట్టు ఏదో ఒకలాంటి విచిత్రమైన అనుభూతి నిలువెల్లా ఆవరించింది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నాను. అనూహ్యమైన ముగింపు త్వరలోనే వేచి చూడండి. అంతవరకు సెలవు. Thank you.